హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. నేను మీ లక్కీని. ఈ దసరా హాలిడేస్లో పిల్లలతో ఎంతమంది ఇబ్బంది పడి నిజంగా ఎప్పుడు స్కూల్ తెరుస్తారా అని చాలా వెయిట్ చేశారు కదా. కానీ ఈ సెలవులలో నేనైతే చాలా చాలా హ్యాపీగా అనిపించింది నాకు. ఎందుకంటే మా పిల్లలు చేసిన ఒక మంచి పనికి జీవితాంతం నేను నా హస్బెండ్ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యే ఒక మెమొరీ అయితే మాకు ఇచ్చారు. ఏంటనేది నేను తమ్నేల్లో చెప్పాను కదా, అలాగే ఇప్పుడు చెప్తాను ఏంటి అనేది. మా ఆయన పుట్టింది అప్పుడైతే మా అత్తయ్య వాళ్ళకి చదువు లేదు, ఏం లేదు కాబట్టి మా ఆయన ఏ టైం ఏ డేట్లో పుట్టాడు అన్నది కూడా వాళ్ళైతే రాసి పెట్టుకోలేదు, వాళ్ళకు తెలీదు అని. మేము ఎప్పుడు మా పిల్లల బర్త్డేలు, నా మ్యారేజ్ డే ఇలా హ్యాపీగా జరుపుకునే వాళ్ళము. కానీ మా సార్కి మాత్రం ఎటువంటి బర్త్డే కానీ ఏది కూడా ఆయనకు స్పెషల్ డే అనేది మేము ఎప్పుడూ చేయలేదు, మాకు తెలీదు. కానీ మా పిల్లలకు ఆ ఐడియా ఎలా వచ్చిందో ఏంటో నాకైతే తెలీదు. ఆధార్ కార్డులు అవన్నీ కూడా నా దగ్గరే ఉంటాయి, మా పిల్లలకు కానీ మా వారికి కానీ అవి ఎక్కడ ఉంటాయి ఏంటనేది కూడా వాళ్ళకి అస్సలు తెలీదు. కానీ మా పిల్లలు ఎలా తీసుకున్నారో, ఎప్పుడు తాళం తీసుకున్నారో, ఎప్పుడు ఆధార్ కార్డు చెక్ చేశారో నాకు తెలీదు. ఆధార్ కార్డులో వచ్చినప్పుడు ఏమైంది, మామూలుగా ఏ డేట్ అనిపిస్తే ఆ డేట్ అయితే చెప్పేసి ఆధార్ కార్డు తీసుకున్నారు. కానీ అందులో మా ఆయనకి చాలా తక్కువ ఏజ్ ఉన్నట్లు ఆధార్ కార్డు ఉందంట. ఇది కరెక్ట్ కాదని వాళ్ళిద్దరే, మా పిల్లలిద్దరే మాట్లాడుకొని మా అత్తయ్య కాల్ చేసి అడిగారు. ఎప్పుడు అంటే మాకు తెలీదు, మేము రాసి పెట్టలేదు అని చెప్పారు. అని చెప్పేసి వీళ్ళిద్దరే మాట్లాడుకొని ఒక డేట్ ఫిక్స్ చేసుకొని డబ్బులు జమ చేసుకొని మా ఆయనకైతే బర్త్డే అయితే సెలబ్రేట్ చేయాలని చెప్పేసి ఈ నెల 30వ తారీఖునైతే బర్త్డే అయితే చేశాము. నిజంగా కూడా పిల్లలకి అట్లాంటి ఆలోచన రావడం అన్నది చాలా హ్యాపీగా అనిపించింది. నిజమే కదా, మేము బర్త్డే చేసుకుంటున్నాం, మా డాడీ కూడా చేయాలి అని చెప్పి ఒక డేట్ నిర్ణయిస్తే ఇదే డేటు ప్రతి సంవత్సరం ఇలా డాడీకి కూడా బర్త్డే చేయొచ్చు అని చెప్పేసి ఇలా అయితే సెలబ్రేట్ అయితే చేసేసాము. అదే లక్కీగా వీళ్ళు అనుకున్న డేట్కే అక్క వాళ్ళు, వదిన వాళ్ళు, పిల్లలు అందరూ వచ్చారు. నిజంగా ఆ రోజు చాలా హ్యాపీగా అనిపించింది. కేక్ కూడా మేమైతే ఏం డబ్బులు ఇవ్వలేదు, వాళ్ళు కొంచెం దాపెట్టుకున్న డబ్బులు, అలాగే వాళ్ళ జేజీతో కొంచెం డబ్బులు, మేము బర్త్డే చేస్తున్నాం డాడీకి అని చెప్పేసి వాళ్ళ జేజీతో కూడా కొంచెం డబ్బులు అయితే ఇప్పించుకొని వాళ్ళ సొంత డబ్బులతో వాళ్ళైతే ఇలా బర్త్డే చేశారు. ఇప్పుడు చూస్తున్నారు కదా, తను మా పెద్దోడు, మా బాబు.
పిల్లలు ఏదైనా అనుకుంటే కన్నా ఖచ్చితంగా అది చేసేస్తారు. మా ఆయన అయితే అన్నాడు, వద్దు ఏం వద్దు, అవసరం లేదు, వాళ్ళే వద్దులే, సరే రేపు నెలలో చేసుకుందాంలే అట్లంతా అన్నారు. తను ఆటోకి వెళ్ళి 9:30కు వచ్చాడు. ఏడుస్తూ కూర్చొని ఆ రోజైతే అప్పటికప్పుడు బయటికి వెళ్ళి కేక్ తెచ్చుకొని ఇలా అయితే చేశారు. నిజంగా చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. అవును, మీకు కూడా ఇలా మీ బర్త్డేలు తెలియనప్పుడు మీ పిల్లలు ఎప్పుడైనా మిమ్మల్ని ఇలా సర్ప్రైజ్ చేశారా? చేసింటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఈ హాలిడేస్లో ఇంత జ్ఞాపకం ఉండిపోయే ఒక డేస్ని మా పిల్లలు మాకు ఇచ్చినందుకు నిజంగా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మరి మా పిల్లలు చేసిన ఆలోచన మీకు ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి. అలాగే ఇంతవరకు నిజంగా నా వీడియో చూస్తూ నన్ను సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ కూడా thank you so much. ఇంకా ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ ఈ పాప అయితే మా చిన్నన్న కూతురు, వాళ్ళు అక్కడ పొరుమామిళ్ళలో ఉంటారు. దసరా హాలిడేసు, అలాగే మా నాన్నకి కూడా హెల్త్ బాగాలేదని చెప్పేసి వదిన వాళ్ళు కూడా వచ్చారు. ఇలా అనుకోకుండా సడన్గా వీళ్ళు బర్త్డే చేయాలనుకోవడం, మా బంధువులంతా రావడము నిజంగా చాలా చాలా బాగా జరిగింది. ఇక్కడ మా అక్క అలాగే చాలా మంచిగా బెస్ట్ ఫ్రెండ్లా ఉంటాం మేమిద్దరం అయితే. అన్ని విషయాలు చాలా మంచిగా షేర్ చేసుకుంటూ చాలా చాలా హ్యాపీగా ఉంటాము. అంతే కదా, ఎవరైనా కూడా అక్క చెల్లెళ్ళైనా అన్న తమ్ముళ్ళైనా ఏదైనా మనసులో ఉన్నది బాధ అయినా సంతోషమైనా పంచుకోగలిగే అంత క్లోజు ఉంటే కన్నా అంతకు మించిన హ్యాపీనెస్ అయితే ఇంకేముండదు కదా. ఇలా పిల్లలు అందరం కూడా చిన్న పిల్లల్లాగైతే ఇలా ఆయన క్రీమ్ పోస్తూ ఇలా హ్యాపీగా ఎంజాయ్ చేసాము. ఇంకా లాస్ట్లో ఒక ఎమోషనల్ గేమ్ అయితే ఆడాము, అది చెప్తాను. ఇక్కడ మా వదిన, చిన్న వదిన, తను కూడా మమ్మల్ని చాలా బాగా చూసుకుంటుంది. మేము అక్కడికి వెళ్ళినా కూడా మమ్మల్ని చాలా బాగా చూసుకుంటుంది వదిన అయితే. Thank you so much. అలా లాస్ట్లో గేమ్ ఏంటి అంటే, మన లైఫ్లో ఒక పాజిటివ్ ఒక నెగిటివ్ థింగ్ చెప్పాలి అన్నట్టు అలా అయితే ఆడాము. అయితే అది ఫస్ట్ స్టార్టింగ్లోనే నా పేరే వచ్చింది. చెప్పడానికైతే నాకు కొంచెం ఎమోషనల్ అయిపోయాను. కానీ అది ఏం చెప్పాము ఏంటి అనేది అయితే రివీల్ చేయలేదు. కానీ నేను చెప్పింది అయితే మీకు చెప్తాను. ఏంటంటే, మా నాన్న ఉన్నాడు కదా నా దగ్గర, నేను నాలో నచ్చంది, నేను మార్చుకోవాలనుకున్నది ఏంటి అనేది అయితే చెప్తాను. మా నాన్న ఉన్నాడు కదా, చాలా ముసలాయన కదా, ఆయనను ఇంకా బాగా చూసుకోవాలి. ఇప్పటి వరకు చూసుకోవాలని చెప్పినప్పుడు మా వాళ్ళు అన్నారు, అంటే ఇప్పటి వరకు నువ్వు సరిగ్గా చూసుకోలేదా అన్నారు. అంటే అలా చూసుకోలేదు అని కాదు, చూసుకున్నా, కానీ ఇంకా బెటర్గా చూసుకోవాలని అయితే నేను చెప్పాను. అది అయితే మార్చుకుంటాను అని. మా సార్ అయితే ఇంకా ఫుల్ జోకు ఫన్ చేశాడు. ఈ గేమ్ మీకు మేమైతే ఇలా గేమ్ ఆడాము. మరి మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. ఇలా మీరు ఎప్పుడైనా మీ ఫ్యామిలీతో ఇలా కలిసి ఇట్లాంటి గేమ్ ఏదైనా ఆడారా? అందరూ మా అక్క వాళ్ళైతే ఆడడానికి ఇష్టపడలేదు, ఎందుకంటే ఎమోషనల్ అయిపోతాము, వద్దు నేను చెప్పను అట్లా చెప్పారు. మా అక్క అయితే చెప్పింది, అందరూ హ్యాపీగా ఉండాలని నేను అనుకుంటాను అని చెప్పింది. ఇలా అయితే మా ఆయన బర్త్డే అయితే ఇలా జరిగింది. మరి మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి. ఇలా అందరము కలిసి ఇంత హ్యాపీగా ఉంటే కన్నా చాలా అంటే చాలా బాగుంటుంది కదా. మళ్ళీ ఇలా అందరం కలుసుకొని ఎప్పుడు హ్యాపీగా ఎంజాయ్ చేస్తామో తెలీదు. డెఫినెట్గా మళ్ళీ సంక్రాంతి హాలిడేస్కి అయితే వాళ్ళు ఇక్కడికి రాకపోయినా మేమైనా అక్కడికి వెళ్తాము. అక్కడ కూడా ఇలాగే మంచిగా ఎంజాయ్ చేస్తాము. ఖచ్చితంగా వీడియోస్ తీస్తాను, అప్లోడ్ చేస్తాను. మీరు ఇలాగే చూస్తూ సపోర్ట్ చేస్తూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరందరూ కూడా ఇలాగే హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్.